Hello friends, welcome to our channel. ఇది వచ్చేసి చికెన్ పీస్ నా కోసం. సో ఈరోజు మా తమ్ముడు కల్లు తాగడానికి వెళ్తున్నాడంట, అందరిని తీసుకొని.
అదే సరే, ఊరు వస్తే ఏం చేస్తావు చెప్పేసా.
సో వాళ్ళు కళ్ళు తెచ్చుకొని ఎక్కడో పెట్టుకొని కోడి
ఏది దొరికితే అది వండుకొని తింటామే.
ఈ చికెన్ ఎట్లా చేసినావు?
కొనుక్కొచ్చుకొని కొట్టి ముక్కలు చేసుకొని కాల్చుకొని చాలా చేసినాడు
చికెన్ ఇది నార్మల్గా
కోడిని తెచ్చుకున్నావు?
అనమాట. సో వాళ్ళు చికెన్ రెడీ
కోడి తీసుకున్నా నాటుకోడి.
ఆ నాటుకోడేనా?
చేసుకుంటున్నాడు వాళ్ళ కోసము. మా కోసం చికెన్ కొట్టి పక్కకు పెట్టేసి వాళ్ళ కోసం కావాల్సినంత చికెన్ తీసుకొని కర్రీ ప్రిపేర్
ముక్కలు ముక్కలు డైరెక్ట్ చేసినావా?
కట్ చేసి
చేసుకున్నాం. అందులో ఆయిల్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి
ప్రాసెస్ చెప్పురా.
ఏం లేదు, ముందుగా పీక కోసేసాను.
శుభ్రంగా కలిపి పక్కకు పెట్టేసుకున్నాడు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకొని ఆ తర్వాత పొయ్యి మీద పెట్టుకొని చేసే ప్రాసెస్ అనేది మనం చూద్దాం.
పీక కోసినాక బ్లడ్ తీసుకునేటని తీసుకుంటాను, లేకుంటే అట్లానే ఉంచుతాను.
కన్వర్జేషన్ కూడా నేను ఇంకా ఆడియో ఇవ్వను, బాగుంటుంది అనమాట.
మన ఇష్టం, మనం కాల్చుకుంటే కాల్చుకోవచ్చు, లేదంటే వేడి వాటర్లో వేసి దాన్ని శుభ్రంగా చేస్తారు.
న్యాచురల్గా మాట్లాడుకునేవే అక్కడ వచ్చేస్తూ ఉంటాయి. సో ఆ పక్కనున్నది కూడా కళ్ళే.
అట్లా కాదు అనుకున్నా నార్మల్గా సారీ
దాన్ని కాల్చినావు, ముక్కలు చేసినావు. ఇది దేనికోసం చేసుకుంటున్నావు?
కళ్ళులోకి చెట్టు కళ్ళు, కాలు, ఉప్పు, కారం, పసుపు, నూనె, గింత నూనె, అంతే.
ఏమేమి వేసినావు? ధనియాల పొడి వేసుకోవా?
ధనియాల పొడి వేసుకుంటాను.
ధనియాల పొడి చిన్నులపాయ వేసుకొని దీన్ని ఉడకబెట్టుకుంటే అయిపోద్ది చికెను కళ్ళులోకి. ఏంటిదో చెప్పు నాయన.
మా నాన్న
సో యాటను కోసుకొని ఎండబెట్టుకుంటే కాళ్ళు తీసుకొచ్చే ఎండబెట్టినాం అనమాట. పచ్చి కాళ్ళు అట్లనే. ఏమైంది నాన్న?
బాబా ఇప్పుడు కూడా చెప్పి మర్చిపోయినారా?
ఏమైంది? కాలు అబ్బోయిందా? రుద్దేనా? అమ్మా ఫోన్ ఇయ్యనమ్మా.
మా టమోటాలు
వస్తే అయిపోయింది, నొప్పి అయిపోయిందా?
నేను టమోటాలు మీకు రాత్రి
వత్తేనా? ఈ కాలా సరే ఒత్తినాలే. ఏందది నాటకాలు? పేలు చూస్తుంది నా కొడుకు. పేలు పడ్డాయి ఈడికి వచ్చిన తర్వాత. పేలు పడ్డాయి నాన్న.
పురిటి పేరు పడతాయి నీకు.
నీ ఏది? అన్నిటికీ సాత్వికేనా? ఏం పేరు? ఆకు కాదు, సాత్విక్. మరి బాబు పేరు ఏం పేరు? తమ్ముడు పేరు ఏం పేరు? తమ్ముడు పేరు ఏం పేరు?
అక్షిత్
తమ్ముని చూపించకూడదమ్మా ఎప్పుడు. ఏం పేరు తమ్ముడు పేరు?
ఉండండి చూడు.
హర్షిత్. హర్షి.
చోటు
ఈయన చికెన్లోకేమో ఉల్లిగడ్డలు కోస్తున్నాడు.
చోటు
దాంతో కోస్తే అయిపోతుండే కదరా.
చోటు ఓ చోటు
కత్తిపీట అలవాటు నాకు మంచిగా సన్నగా.
చోటు బాబు,
కత్తిపీటతో కోస్తున్నాడు. కోయడం అయిపోయింది.
ఓ చోటు బాబు,
ఉంది ఉంది.
ఓ చోటు బాబు, ఓ చోటు బాబు.
చికెన్ ఫ్రెండ్స్కి పార్టీ. వాడి చేతులతో తెచ్చి కోసి కూర చేసి
తీసుకొని పోతాను అనుకుంటే అదే బస్సుకు పోతాం.
నీ అత్త నువ్వు చూసుకుంటే పో,
ఈ నీ నాయన మనం చూసుకోవా?
నాకు అవసరం లేదు.
అదేంటది?
స్నానం చేసినవా గుండు?
మా చెల్లి కలిసి మీ అమ్మ కలిసిపోవాలి.
కత్తిపీట ఉందా? వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది.
ఒక ఎర్ర జాకెట్ గుచ్చుకొని ఒకప్పుడు కట్టుకో,
మంచి చెప్పు సార్, చెప్పు.
కరివేపాకు ఇట్లా నలిపి వేసుకుంటే కూరలో ఫ్లేవర్ వస్తుంది, మంచి ఫ్లేవర్.
2-3 సార్లు కట్టుకొని అది పెట్టేస్తే నెక్స్ట్ వాళ్ళకి ఉయ్యాలకి
కరివేపాకు కానీ జరిగి జరిగి వాడి
బాగుంటాయి.
చికెన్ పోయి
లేదమ్మా.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు చెప్పు. అయ్యా ముద్దు మీద ముద్దు పెడుతున్నాడు వీడు.
ఆకలి చేయరా కట్టేది.
చిన్నులపాయలు దీంట్లోనే వేస్తావా? చిన్నులపాయలు కూడా
నేను అనుకున్నా ఎవరైనా పెద్ద ముత్తైదు అంటే ఇచ్చేద్దాం అనుకున్నా, నీకు కానీ లేకపోతే మా ఆడబిడ్డ
చిన్నులపాయలు పొట్టు తీయకుండా వేసుకుంటేనే మీకు టేస్ట్ మంచిగా ఉంటుంది,
హెల్త్ కూడా మంచిది.
ఆమె కంటు ముట్టుండదు కదా, ఆమె ఇచ్చేద్దాం అనుకున్నా.
హెల్త్ కూడా మంచిది. పొట్టు తీయద్దు ఎప్పటికైనా.
అయితే ఎవరికి ఇవ్వకూడదంట బయట వాళ్ళకి.
కూర్చో.
ఎప్పుడు ముడుపు పైన కట్టేటప్పుడు
రేపు కడతాలే.
ఎందుకు నేను బయట ఉన్నాలే చెప్పు.
ఒక గిన్నె పెద్ద చిన్న గిన్నె
చికెన్ వేసేసినవా? అంతా కలిపి పెట్టిన చికెన్ అందులో వేసేసిండు. మొత్తం మీద ఉడికితే సరిపోద్ది అంతేనా?
ఏది మసిబట్టే అట్లా
ఏం చేస్తున్నాడని మనోడు
మస్తు బట్ట ఏమో పోయి
పేరు పుడుతుందిరా
గంటలో కలిసిపోతుంది.
చేపల కాడ ఎందుకు నీళ్ళేది
పోయిరా చేపలకి?
పాతలా
పోతున్నా
ఆ ఏమైనా బొమ్మలు మరి చేపలు ఎట్ట పట్టాలను
వద్దులే, నేను పోలేను కానీ
రాకు.
బండి మీద తీసుకోమన్నాడు అట్టయితే వస్తాను.
బండి మీద వాళ్ళు పోయేది.
నేను బావచ్చునా?
తెలివి లేదు.
చెక్కడం చెక్కడం
ఎక్కడనేనా
తన దగ్గరనే
పోతాం, పోయే పనికి పోతామేమో మేము.
పోతా, ఏముంది. చేస్తున్నారా? పూలు ఏం చేస్తున్నావు?
ఎందుకే మేము ఏదన్నా
అనకూడదు.
సో ఫైనల్గా అదంతా ఉడికిపోయిన తర్వాత వాడు ధనియాలు మసాలా వేసుకుంటాడు, కూర అయిపోతుంది.
నా ఎట్ట పెట్టలేదు, నాదే దింపిపోయాలా? ఏమో మరి కదిరిచ్చి అన్ని పడ్డాయి.
ఇవన్నీ చెట్టు పూలు. ఎన్ని చెట్ల పూలు మా?
2-4 చెట్లే.
4 చెట్లకి ఎన్ని పూలు చూడు. ఊరు వచ్చిన కాడి నుంచి మాత్రం పువ్వులు బాగా కోసుకోవడం, కట్టుకోవడం, పెట్టుకోవడం అయిపోతుంది. ఇవి చుక్క మల్లె పువ్వులు అంట. వీటిలో పెద్దవి కూడా ఉంటాయమ్మా?
అత్త ఈ గట్ట మాకు అత్త
నాకు కాదులేరా.
కళ్ళలోకి బాగుంటుంది గుడ్డు. ఎన్ని గుడ్లు అయినాయి?
6 7 ఏడుగురా.
అంత మడ్డిలాగా ఉంది
ఏంటిది?
కిచెన్ బండ. ఇంట్లో ఏదైనా జరిగిందంటే చేసి చేసి ఓపిక అయిపోతుంది ముందు అందరికీ. అదేంటిదో చెప్పురా.
మటన్ ముక్క
మటన్ ఎండబెట్టింది, కాల్చుకొని తింటుంది. బాగుంటుందా కాల్చుకొని తింటే?
బాగుంటుంది, తింటావా?
నాకు అదే నేను ట్రై చేయలే ఎప్పుడు. నువ్వు కాల్చుకొని తిను, బాగుందా? అది ఉప్పేసి ఎండబెట్టలేదు కదరా, ఎట్ట బాగుందిరా?
మటన్ టేస్ట్ అలా ఉంటుంది.
కూర అయిందా?
అయిపోవచ్చింది,
ఇంకెంతసేపు?
ఇంకో 2 నిమిషాలు అయిపోయింది. అదిగో గ్రేవీ వచ్చేసింది.
బాడీలు వేసుకొని తిరుగుతున్నా కదా మన ఊర్లో. ఎలక్షన్ రోజు ఆడికొస్తే బాడీ వేసుకొని ఎట్లా ఎట్లా పెట్టి రౌడీ ఎక్కడ బోండా మందేస్తా, అది అది కాడికి వచ్చి మందేస్తా ఉందిరా.
కళ్ళు కూడా చూపి
ఆడ 4 బాటిల్ వేరే ఉన్నాయి, ఇది వేరే బాటిల్. ఇప్పుడు ఇది తీసుకొని ఆడిపోతున్నారా?
తోటలో పోతాం.
తోటలోకి పోయి చికెన్ తిని కళ్ళు తాగుతారంట. ఊరికొస్తే మా వాడు చేసే పనులు అన్నమాట.
మామ కొంచెం పులుసు ఉంచాలా? మామ కొంచెం పులుసు ఉంచాలా? ఇగో చూడు రా, పులుసు చూడు.
నాకు తెలీదు, అడుగు. యూట్యూబ్లో పెట్టింది ఇంకా.
ఇగో
బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టరా, ఇది అవుతుంటా అది.
అదే
ఆడ పెట్టుకోండి రే, మూతన్న పెట్టకపోతే కదా.
వీళ్ళు ఈ చికెన్ చేసుకోవడం కోసం
అవిందరా?
అయిపోయింది అది.
వెయిటింగ్ అన్నమాట.
లే.